పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట వ్యవసాయ మార్కెట్ యార్డులో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యనారాయణ పాల్గొన్నారు. కమిటీ సభ్యులతో ప్రమాణం చేయించారు. రైతుల కష్టానికి తగిన న్యాయం జరిగేలా మార్కెట్ యార్డు కమిటీ పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు. రైతులకు మద్దతు ధర కల్పించాలన్నారు.
ఈవేళ ఆచంట మార్కెట్ ఆవరణలో పీతాని పెద్దలు, పూజ్యులు, మన ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, ప్రివిలేజ్ కమిటీ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు వారి సహకారంతో, అలాగే ప్రీతం ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, అలాగే కొణిదెల ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల pawankalyan గారు, అలాగే మోడీ గారు, అందరూ కూటమి సహకారంతో ఈవేళ నేను ఇంచుమించు 1978లో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ వేళకి 47 సంవత్సరాలు. మరి నన్ను సుదీర్ఘకాలం పాటు మండల పార్టీ ప్రెసిడెంట్ చేయటువంటి, మా కుటుంబం నుండి పంచాయతీ మెంబర్ నుండి, ఎంపీటీసీ నుండి, సర్పంచ్ నుండి ఎంపీపీ కూడా చేయడం జరిగింది. ఈవేళ అలాగే సుదీర్ఘకాలం పాటు మండల పార్టీ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఈ సేవలు గుర్తించి మరి ప్రీతమ ముఖ్యమంత్రి కానివ్వండి, పవన్ గారు కానివ్వండి, బీజేపీ వారు కానివ్వండి, మన స్థానిక శాసనసభ్యులు అందరూ మన స్థానిక పెద్దల సహకారంతో ఈవేళ రిజర్వేషన్లో నా సతీమణి అయిన కేతా సత్యవతి గారికి ఈ మార్కెట్ యార్డు పదవి ఇవ్వడం జరిగింది. దరిమిలా ఈవేళ ప్రమాణ స్వీకారం జరిగింది. అలాగే మరి పెద్దలందరూ మా మీద ఉంచిన నమ్మకంతో ఇచ్చారు కాబట్టి మేము మా డైరెక్టర్స్ అందరూ కూడా మరి దీంట్లో ఉన్న నిధులు కానివ్వండి, హక్కులు కానివ్వండి, ఏమైనా ఉంటే మీ అందరి ప్రజల సహకారంతో, మీ అందరి సహకారంతో సక్రమంగా దుర్వినియోగం కాకుండా న్యాయం చేస్తామని చెప్పేసి శక్తివంచన లేకుండా మా శక్తి మేరకు.